హాయ్ ఫ్రెండ్స్, మనకి వ్యాక్సిన్స్ మీద ఖచ్చితంగా సైన్స్ అండ్ టెక్నాలజీలో కావచ్చు, జనరల్ సైన్స్లో కావచ్చు, జీకేలో కావచ్చు, క్వశ్చన్స్ అనేటువంటి ఇటు తెలంగాణ ఎగ్జామ్స్లో, ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్లో కూడా అడుగుతుంటాడు. అందుకని మనం ఇక్కడ ఒక పట్టిక రూపంలో ఏ వ్యాధికి ఏ వ్యాక్సిన్ పనిచేస్తుంది, ఆ వ్యాక్సిన్ ఎవరు కనుగొన్నారు అనేటువంటి ఈ యొక్క మూడు ముఖ్యమైన విషయాలను కనుగొంటాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, జనరల్గా మనకి భారతదేశంలో ఇటు ప్రపంచంలో మొట్టమొదటిసారిగా నిషేధించబడిన అంటే పూర్తిగా నాశనం చేయబడినటువంటి సూక్ష్మజీవి లేదా ఏ వ్యాధికి ఈ యొక్క సూక్ష్మజీవులు లేకుండా చేశారని కూడా అడుగుతుంటారు. మశూచి అనేటువంటి దీనికి 1990 తర్వాత ఈ యొక్క వ్యాధి ఎక్కడ కూడా కనిపించినట్టు లేదు. దానికి సంబంధించినటువంటి సూక్ష్మజీవులను కూడా నాశనం చేసినటువంటి చరిత్ర ఇటు భారతదేశానికి ప్రపంచానికి కూడా ఉంది. అయితే మశూచిని ఇంగ్లీష్లో స్మాల్ పాక్స్ అని కూడా అంటారు. మశూచికి టీకా కనుగొన్నది కూడా మొట్టమొదటిసారిగా దీనికేనన్నమాట, ఎడ్వర్డ్ జెన్నర్ అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడంటే 1796లో అనమాట. ఓకే, మరి ఇంకొక బిట్టు కానీ ఇక్కడ కానీ గమనించినట్లయితే మనకు ఈ టీబీ క్షయ మీద ఏమన్నా అడుగుతారంటే నిశ్శబ్ద హంతకి అని ఏ వ్యాధికి పేరు అని ఒకసారి అడిగాడు, క్షయ లేదా టీబీ. దానికి టీబీ అని ఎందుకు పేరు వచ్చిందంటే ట్యూబరిక్యులేసిస్ బ్యాక్టీరియం, మైకోబ్యాక్టీరియం ట్యూబరిక్యులేసిస్ అనే పేరుతో ఆ బ్యాక్టీరియాని పిలుస్తారు కాబట్టి దానికి టీబీ అని వచ్చింది. దీన్ని కనుగొన్నది ఎవరయ్యా అంటే కాల్మెట్ గరైను. అయితే ఏ వ్యాధికి ఈ యొక్క టీబీ ఇంజెక్షన్ ఇస్తారంటే క్షయ వ్యాధికి. మరి దాని పేరు ఏమిటంటే BCG అన్నమాట, Bacillus Calmette Guerin, Bacillus Calmette Guerin అన్నమాట. ఆ శాస్త్రవేత్తలు ఇద్దరు కాల్మెట్ గరైన్ పేరు మీదుగా ఈ యొక్క బాసిల్లస్ అంటే టీబీకి సంబంధించినటువంటి వ్యాక్సిన్కి ఆ పేరు రావడం జరిగింది, బాసిల్లస్ కాల్మెట్ గరైన్. పోలియో వ్యాక్సిన్లో రెండు వ్యాక్సిన్లు కూడా ఉన్నాయి. ఒకటి డ్రాప్స్ ద్వారా ఇచ్చేటువంటిది, ఇంకొకటి ఇంజెక్షన్ ద్వారా ఇచ్చేటువంటిది. డ్రాప్స్ ద్వారా అంటే మనకు ప్రజెంట్ ఇప్పుడు ఓరల్ డ్రాప్ ఇస్తుంటారు అన్నమాట. అది దాన్ని కనుగొన్నది ఎవరయ్యా అంటే సేబిన్ అన్నమాట. అదేవిధంగా పోలియో వ్యాక్సిన్ పూర్వకాలంలో ఇచ్చేటువంటి వాళ్ళు అన్నమాట, 2000కు ముందు కానీ గమనించినట్లయితే దాన్ని జోనాస్ సాల్క్ అనేటువంటి వ్యక్తి. ఇప్పుడు ఇంజెక్షన్ వేసినప్పుడు సెరెక్కమంటుంది అన్నమాట, షాక్ కొట్టినట్టు ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. సాకు శాక్ ఇంజెక్షన్ పోలియోకి. అదే ఐ డ్రాప్స్ కానీ వేస్తే సేబిన్ అనేది గుర్తుపెట్టుకోండి అన్నమాట. తట్టు అనేదానికి మరి ఈ యొక్క మీజిల్స్ వ్యాక్సిన్ ఉంది, అది ఎవరు కనిపెట్టారంటే జోన్ ఎండర్స్. సాన్వాక్ ఇది శాంతా బయోటిక్ వాళ్ళు కనిపెట్టారు, హెపటైటిస్ అన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. సాన్వాక్ ఏ కంపెనీ వాళ్ళు కనుగొన్నారని కూడా మనకు బిట్టు అడుగుతుంటారు, శాంతా బయోటిక్స్ అన్నమాట. ఇకపోతే లూయి పాశ్చర్ మూడు వ్యాక్సిన్లు కనుగొని ఉన్నారు, అవి ఏమేమిటో ఒకసారి చూద్దాం. కలరాకి, ఆంథ్రాక్స్కి, రేబిస్కి అన్నటువంటిది ఇతను మూడు కనుగొనటం కూడా జరిగింది. ఇక DPT diphtheria pertussis tetanus, von Behring Kitasota, von Behring Kitasota అనేటువంటిది ఈ శాస్త్రవేత్తలు దీన్ని కనుగొనడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. వీటిల్లో మరలా ఒకసారి మనం రివైజ్ చేద్దాము. పోలియోకు రెండు ఉన్నాయని చెప్పాను. అవి ఏమేమిటి అంటే మరి ఒకటి ఓరల్ నోటి ద్వారా చుక్కల ద్వారా వేసేది, అది సేబిన్. ఇంజెక్షన్ ద్వారా వ్యాక్సిన్, అది షాక్ కొట్టినట్టు ఉంటుంది కాబట్టి జోనాస్ సాల్క్ అన్నమాట. ఇక లూయి పాశ్చర్ అంటే మనకి కలరా అనేది బ్యాక్టీరియా వ్యాధి అన్నమాట. కలరా విబ్రియో ద్వారా వస్తుంది. ఆంథ్రాక్స్ అనేటువంటిది కూడా బ్యాక్టీరియా వ్యాధి అన్నమాట. లూయి పాశ్చర్ కనుగొన్న. రేబిస్ అనేటువంటిది హైడ్రోపోబియా అంటే ఈ రేబిస్ వైరస్ ఉన్నటువంటి కుక్కలు కానీ మనల్ని కరిస్తే 6 నెలల లోపల మనకి ఈ యొక్క హైడ్రోఫోబియా వచ్చి మనం చనిపోవడం కూడా జరుగుతుంది అన్నమాట. నీరు తీసుకున్నా కూడా అది వామిటింగ్ కావటము, నీటిని చూస్తే భయపడటము ఈ యొక్క వ్యాధి లక్షణాలుగా కూడా మనం గుర్తిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వ్యాక్సిన్స్ అనేది ఖచ్చితంగా నేర్చుకుంటే ఖచ్చితంగా మనకు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఇవే కాకుండా భారత గవర్నమెంట్ మనకి ఇంద్రధనుస్సు పేరుతో ఈ యొక్క 5 వ్యాక్సిన్స్ని కూడా వేస్తున్నాయి. అవి వాటిని పెంటా వ్యాలెంట్ అని కూడా అంటారన్నమాట. మనకు ట్రిపుల్ యాంటిజెన్ అనేటువంటిది కూడా ఒక వ్యాక్సిన్ ఉంది. అవి డిపిటికి గల మరో పేరుగా కూడా చెప్పుకోవచ్చు. డిప్తీరియా, పెర్టుసిస్ అంటే ధనుర్వాతం అన్నమాట, టెటనస్ ధనుర్వాతం, పెర్టుసిస్ అనేటువంటిది కోరింత దగ్గు, డిప్తీరియా ఇవన్నీ కూడా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి వ్యాధులు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకు అనేక వ్యాధుల గురించి మరో వీడియోలో తెలియజేసుకుందాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బాగా 1కి 2 సార్లు వినండి, మీకు గుర్తు వస్తాయి. మనిషి లేదా జీవి పుట్టినప్పుడు మొదట వేసే వ్యాక్సిన్ ఏదని కూడా ఒకసారి అడిగాడు, BCG అన్నమాట. అయితే 15 లేదా 16 సంవత్సరాలు వచ్చిన తర్వాత వేసే వ్యాక్సిన్ ఏదంటే టీడీ వ్యాక్సిన్ అన్నమాట. టెటనస్, డిప్తీరియాకి రెండింటికి కలిపి కూడా వేస్తారన్నమాట, టీడీ ఇంజెక్షన్ అనమాట. పిచ్చి కుక్క లేదా మామూలు కుక్క కరిచినప్పుడు మనం రక్షణ కోసం వేయించుకునే వ్యాక్సిన్ ఏంటంటే టీటీ వ్యాక్సిన్ అనమాట. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి, వింటే మనకి బాగా గుర్తుంటే ఎగ్జామ్లో రాయటానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. మొదట వ్యాక్సిన్లు ఎవరు కనుగొన్నారంటే ఎడ్వర్డ్ జెన్నర్. ఎప్పుడంటే 1796. ఏ వ్యాధి కంటే మసూచికి. మసూచికి మరొక పేరు ఏంటంటే స్మాల్ పాక్స్. ఇప్పుడు ప్రపంచంలో భారతదేశంలో నిషేధించబడినటువంటి క్రిమి కూడా లేనటువంటి వ్యాధి ఏంటంటే మసూసి అన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఓకే, జై హింద్.